అబద్ధాలు రాయొచ్చు, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉండాలి. నిన్న ఒక పత్రికలో పని కట్టుకొని సిపిఎం పేరు తీసి అలాగే సిపిఎం అనుకూల ప్రత్యక్ష ఇట్లా ప్రత్యక్ష పరోక్ష ఏదో రాశారు. దాని మీద నేను చెప్పేది ఏదో చెప్పాను. ఈరోజు ప్రజాశక్తి సంపాదకుడు ఆయన ఒక పెన్నంతో చాలా వివరంగా రాశాడు, సిపిఎంపై అక్కసు అని. ఇక్కడ తప్పనిసరిగా దేశానికి తీరని ద్రోహం చేస్తున్న బీజేపీని ఒంటరిపాటు చేసి ఓడించాలని, రాష్ట్ర రాజకీయాలు నిట్ట నిలువున చీలిపోయిన నేపథ్యంలో వైసీపీ టీడీపీ రెండు శిబిరాలను వ్యతిరేకించి ఎట్సెట్రా సిపిఎం నిర్ణయించుకుంది. అందుకు తన శక్తి కొద్దీ కృషి చేస్తుంది. ఇవన్నీ కూడా రాశారు. కాబట్టి ఈ రాష్ట్రంలో జరిగిన ప్రజా ఉద్యమాలన్నింటిలోనూ సిపిఎం క్రియాశీలక పాత్ర వహించింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు మొదలు అసంఘటిత కార్మికులు, అంగన్వాడీ, ఆశా తదితర వర్కర్ వర్కర్ల సమస్యలపై శ్రమజీవులకు వెన్నుదన్నుగా నిలిచింది. సో ప్రత్యేక హోదా, ఈ అంశాలన్నీ కూడా ప్రైవేటీకరణ, వీటన్నిటిలో. కాబట్టి మీడియా గురించి విశ్లేషించే సందర్భంలో ఆ పార్టీ గురించి ఒక సబ్ హెడింగ్ పెట్టి మరీ ఉనికి కోసం వెతుక్కునే స్థితిలో ఉందని వ్యాఖ్యానించడం సబబేనా? ఇక రెండవది జర్నలిజం శాస్త్రీయం. ఒక పరభాషా విశ్లేషకుని పైన వ్యాఖ్యానిస్తూ ప్రజల నాడి పసిగట్టలేని జర్నలిస్టులు, విశ్లేషకులు తెలుగునాట ఉన్నారనే కదా అని అర్థం అని పేర్కొనడం మనల్ని మనం కించపరచుకోవడం కూడా అవుతుంది. క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితిని ఎవరైనా జర్నలిస్ట్ రాస్తే లేదా చెబితే అలా కాదు మేము చెప్పినట్లు చేయండి అంటూ వారి నోరు నొక్కిన అగ్రశ్రేణి తెలుగు మీడియా సంస్థల యాజమాన్యాల నిజస్వరూపం తెలియనిది ఎవరికి, ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్న వారికి. వాస్తవ పరిస్థితులను వస్తుగతంగా పరిశీలించి భూత భవిష్యత్ వర్తమానాలకు దాన్ని అన్వయించి విశ్లేషిస్తే అది తప్పకుండా ప్రజామోదాన్ని పొందుతుంది. అయితే నయా ఉదారవాద ఆర్థిక విధానాల నేపథ్యంలో పాలక వర్గాలు, ప్రధానంగా ద్రవ్య పెట్టుబడి శక్తులు వాస్తవాలను ఎలా మసిబూసి మారేడుకాయ చేస్తున్నాయో ప్రముఖ జర్నలిస్ట్ నామ్ చామ్స్కీ తన మ్యానుఫ్యాక్చరింగ్ కన్సెంట్ గ్రంథంలో వివరంగా పేర్కొన్నారు. కాబట్టి మేము చెప్పినట్టు చేయాలి, లేకపోతే వాళ్ళ మీద ఇది చేస్తాము, ఇటు బలపరిస్తే దేశభక్తి, అటు బలపరిస్తే ఇది అన్నది సరికాదని చెప్పాడు. సరే, ఓకే, ఇది ప్రజాశక్తి సమాధానం, మనుషులు వ్యక్తులు అనేది కాకుండా. ఇక రెండో విషయం నా మీద నేను నిన్న అవసరమైంది చెప్పాను, how they are అన్నది కూడా అందులో నేను మీకు చాలా పరిమితంగా, అంటే ఆ ఇంతకుముందు రాసింది ఈ విశ్లేషణలతో ఏం సంబంధం లేకుండా ఇప్పటివరకు ఏం రాశారు అన్నది రాశాను. కానీ నా మీద నచ్చని వాళ్ళు ఉంటే నచ్చక రాయొచ్చు. ఇప్పుడు ఎవరో ఒకరు రాశారు, ఉదాహరణకు Telakapalli Ravi analysis a bit a bit one sided, okay, they have got every right. కానీ దారుణం ఏమంటే Good recognition as a communist, okay. Comments favourable to K C R in Telangana and Jagan in A P, మళ్ళీ క్వశ్చన్ మార్క్ కొన్ని ఉంటే చెప్పాలి. మూడోది life achievement award given by Jagan సర్కార్. ఇది ఇంతకంటే దారుణం ఏముందండి? లైఫ్ అచీవ్మెంట్ సర్కార్ లైఫ్ అచీవ్మెంట్ అవార్డు ఇస్తే తిరస్కరించిన జర్నలిస్ట్ నేను ఇంకొకటి చూపించండి, ఇంకొకరిని చూపించండి, జర్నలిజంలో కాదు ఇంకే రంగంలో అయినా కానీ. ధైర్యంగా సాయినాథ్ నేను ఇద్దరమే తిరస్కరించాం. మీరు ఎక్కడ కొట్టినా కానీ Telakapalli Ravi declines award అని వచ్చింది. ఇప్పుడు ఈ రాసిన ఆయన పత్రికలో కూడా వార్త వచ్చింది. ఆ తర్వాత నేను వాళ్ళ ఛానల్లో చాలా డిబేట్స్లో కూడా పాల్గొన్నాను, రేపు కూడా పాల్గొంటాను. అందులో ఇంకేమి ఎవరి మీద వ్యతిరేక ద్వేషం లేదు. కానీ ఏదో అవార్డు ఇచ్చారనే half truth, why half truth Indian Herald అని నేను క్వశ్చన్ చేస్తున్నాను. Why half truth? You should also add that he declined it along with Sainath. Yes, we decline అనే principle. We should not take a government, sitting government నుంచి తీసుకోవటం అన్నది అది అనవసరమైన దీనికి దారితీస్తుంది. నా ప్రకటనలో కూడా తెలుగు మీడియా నిట్ట నిలువున చీలిపోయిన పరిస్థితుల్లో దీన్ని నేను తీసుకోవడం లేదు అని చెప్పాను. ఎవరైనా మనకు గౌరవిస్తాం అన్నప్పుడు వాళ్ళకి thanks చెప్తాం, ఎవరికైనా చెప్తాం. జగన్ సర్కారు వేరు, చంద్రబాబు సర్కారు వేరు. సర్కార్ ఇదే సర్కార్ అండి. చంద్రబాబు నాయుడు ఏమో మా విజ్ఞాన కేంద్రాన్ని ఈ కార్యక్రమానికి వస్తే, లేకపోతే ఎన్టీఆర్ గారు ప్రారంభోత్సవానికి వస్తే, జ్యోతి బసు, మాకినేని బసవపున్నయ్య ఇలాంటి దిగ్గజాలు ఉన్నప్పుడు ఎన్టీఆర్ ఆ సభలో పాల్గొన్నారు. ఉదాహరణ ముఖ్య అతిథి ఆయన. ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు, విజయభాస్కర్ రెడ్డి వీళ్ళందరూ రావచ్చు. జగన్మోహన్ రెడ్డి మట్టుకు ఆయన చాలా దూరం పెట్టాలంటే అవసరం మాకేముందండి. కాబట్టి ఇక్కడ విషయం ఒకటే, మీ కళ్ళతోనే చూడాలని ఏం లేదు, మాకు మీతో వాళ్ళతో కూడా ఏం సంబంధం లేదు. మేము ప్రజలు ఇదిగో ఇందాక అందులో చెప్పిన ఉద్యమాలు వీటన్నిటి కోణంలో మేము చూస్తాము. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మేము విచారించేది లేకపోతే ఆనందించేది ఏం లేదు, ఒరిగేది కోరేది అంతకన్నా లేదు. ఇదిగో ఇచ్చిన వాడే తిరస్కరించే తిరస్కరించాడని రాసే మనసు దమ్ము అభినందించే ఇది పాటు లేకుండా గివన్ అంటే, గివన్ అంటే ఏంటంటే తీసుకోకుండా how can anybody give an award to anybody? What is this silly half truth misleading? You right. మీరు వంద రాసుకోండి నా మీద కావాలంటే, నాకేం కాదు. కానీ గివన్ అంటారు ఏంటంటే అవార్డు గివన్ అని అనౌన్స్డ్ అనాలి. కనీసం ఇంగ్లీష్ కూడా రాదా? మీ ద్వేషంలో మీరు ఇంగ్లీష్ కూడా మర్చిపోతారు. అనౌన్స్డ్ బట్ డిక్లైన్ అని రాయండి. సో హాఫ్ ట్రూత్తో మీరు రాయకండి. మిగతా విషయాలు నేను తర్వాత చెప్తాను. కానీ ఇది ప్రజాశక్తి ఇప్పటికే ఇచ్చిన సమాధానంతో పాటు ఇంకొక కొంతమంది ఇంకోటి కూడా చెప్తున్నాను నేను. వైసీపీ మీడియా వాళ్ళు దీన్ని చాలా సంతోషంగా రకరకాలుగా రాస్తున్నారు. ఏదో అనుకూలము వ్యతిరేకం కాదండి, ఇలా అనిపిస్తుంది అలా అనిపిస్తుంది, ఎన్ని మెసేజ్లు ఎన్ని పోల్స్, నేను ఎక్కడైనా కానీ బ్రహ్మాండంగా వన్ సైడ్గా చెప్పుంటే చూపించండి. నేను చాలాసార్లు ఛాలెంజ్ చేశాను. నేను కేసీఆర్ను కానీ జగన్ను కానీ అబ్బో బ్రహ్మాండం అని పొగిడి పరవశించింది ఏదైనా ఉంటే చూపించండి. ఎక్కడా లేదండి, ఉండదు.
ఉండదు, విమర్శనాత్మకంగా మాత్రమే ఉంటుంది. కానీ విమర్శ ఒకరినే చేయాలి, ఇంకొకరిని చేయకూడదు అన్నది నేను ఒప్పుకోను. ఎప్పుడు చేయలేదు. జగన్ అంతా అపోజిషన్లో ఉండి అరాచకం చేస్తున్నాడు అని అప్పుడు అనమన్నారు. అప్పుడేమో ప్రతిపక్షాన్ని అనాలి, వీళ్ళు అధికారంలో ఉంటే. వాళ్ళ అధికారంలో ఉంటే మటుకు వాళ్ళని అనాలి. ఏం ప్రిన్సిపల్ అండి? పవన్ కళ్యాణ్ నేను బలపరిచానని ఇప్పటికీ సాధిస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ థర్డ్ ఫోర్స్ అవుతారు అనుకున్నా, ఆయన వెళ్ళి బీజేపీ ఎన్డీఏలో చేరారు. సో దాంతో ఆయన రాజకీయాలను విమర్శించాం వ్యక్తిగతంగా విజయనగరంలో Jagan. So anyway I don't want give any explanation. కానీ ఈ గివన్ అని పెట్టిన వాళ్ళు ఉన్నారు చూడండి, దాని మీద విమర్శలు వస్తే నేను తిరస్కరించానంటే విమర్శలు ఎక్కడెక్కడ ఎవరెవరు చేశారో నాకు ఒకసారి చూపించండి. నేను ఐచ్ఛికంగా స్వచ్ఛందంగా వ్యక్తిగతంగా తిరస్కరించాను ఉద్యమపరంగా, అంతేగాని ఎవరో ఏదో అన్నారని కాదు. అది సరైంది అనుకుంటే ఎవడేమన్నా నేను అనుకున్నదే చేసి ఉండేవాడిని. Be clear clear. రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాకేంటండి మొహం ఎక్కడ పెట్టి, ఎందుకంటే మా మొహం ఇలాగే ఉంటుందండి, మాకు వేరే మొహం అంటే ఏముండదు, ప్రజలతోనే ఉంటుంది అది. ప్రజలతో మాట్లాడుతుంది, మేము విమర్శిస్తాము, చెప్తాము, చేస్తాము. విమర్శనాత్మకంగా ఉండటం బిట్ వన్ సైడెడ్ కాదు, అది విమర్శనాత్మకంగా ఉంది. వినండి, అసలు వినకుండానే నేను ఇది వెనకటికి ఒక ఆయన బుక్ రిలీజ్ చేశాడు, బుక్ పుస్తక సమీక్ష, ఈ విషయంలో ఈ విషయాలు రాయాలి ఇవి అంటే, బాబు మధ్యలో మీరు పుస్తకం చదవలేదని, మీరు వీడియోలు చూడకుండా వ్యాసాలు చదవకుండా ఊరికనే వేస్తే ఇదిగో ఈ అవార్డు గురించినట్టే ఉంటుంది. రిజెక్టెడ్ declined అనేది కాదు, గివన్ అని పెడతారు. It's not given, it's not taken అని Indian Herald please correct yourself.